క్రైస్తవ మతములో ఉంటే లాభము లేదు, క్రైస్తవ మత ఆచారములలో ఉంటే లాభం లేదు. భ్రమలో జీవించకండి. థామస్ అ కెంపిస్ చిలకరింపే తీసుకున్నాడు. No immersion baptism, but he is my guru. Mungamuru Devadasayya గారు చిలకరింపే తీసుకున్నాడు. He is my guru. మన కళ్ళకున్న పొరలు రాలిపోవాలి. మనకేదో సిద్ధాంతం తెలుసు, లోతైన విషయాలు ఏముంటారా నీకు తెలిసింది? నువ్వు ఎక్కడో ఉన్నావు, వేల మైళ్ళ వెనుకట. భక్తులేవో సీనాయి కొండెక్కేశారు. వాక్య జ్ఞానం అవసరమే, మర్మ ప్రత్యక్షత అవసరమే, దేవుని ప్రణాళిక తెలుసుకోవడం అవసరమే. అంత్యకాలంలో దేవుడు చేస్తున్న దిద్దుబాటు సంస్కరణ ఉద్యమంలో నీవు పాల్గొనడం అవసరమే. కానీ అందులో నువ్వు పాల్గొన్నంత మాత్రము చేత నీ నిత్య మహిమలోని అంతస్తు గ్యారంటీడ్గా రిజర్వేషన్ అయింది అనుకోవద్దు. There is something more necessary than that. ఎక్కువ ముఖ్యం. ఇవన్నీ ముఖ్యమైన ఆయన సంస్కరణ ముఖ్యము, వాక్య జ్ఞానం ముఖ్యం, అంతా ముఖ్యమే. దీనంతటికంటే ముఖ్యం దేవుడు ఎవరి యందు మనకు నిత్య జీవాన్ని నింపి ఇచ్చాడో ఆయనను మనం ముఖాముఖి వ్యక్తిగతంగా సంధించడం ముఖ్యం. ఆయన యందు విశ్వాసము కలిగిన వాడు తనలో ఈ సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఆ సాక్ష్యము హేబెలుకున్నది, హనోకుకున్నది, అబ్రహాముకున్నది, నోవహుకు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు, పాత నిబంధన కాల భక్తులకు అందరికీ ఉన్నది. ఇన్ అ మిస్టీరియస్ వే, మనకు అర్థము కాని అగోచరమైన ఒక విధానంలో వీళ్లకు యేసయ్య ప్రత్యక్షమయ్యాడు. ఆయన కాలమునకు బద్ధుడు కాదు, త్రికాలములలో ఉన్నవాడు. అందుకే ఆయన పేరేంటి తెలుసా? వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎవరండి? ఏమండి? వర్తమాన భూత భవిష్యత్ కాల. ప్రకటన 4వ అధ్యాయము 8వ వచనం. ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కలు లోపలను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారి అయిన దేవుడు నగు ప్రభువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భూత వర్తమాన భవిష్యత్ కాలం. భూతకాలం అంటే గడిచిపోయిన కాలం. ఇప్పుడు యోహానుకు దర్శనమిస్తున్న ఆయన ఎవరు చెప్పండి? ఏమండి, నేను మృతుడనై మరలా బ్రతికితినని చెబుతున్నాడు. ప్రకటన మొదటి అధ్యాయము 18వ వచనం. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, నేను మృతుడనైతిని గాని, హల్లెలూయా హల్లెలూయా, ఇదిగో యుగ యుగములు నేను సజీవుడనై ఉన్నాను. మృతుడై మళ్ళా బ్రతికిన వాడెవరు? ఏమండి? యేసుక్రీస్తు. యేసు ప్రభు వారిని గురించి ఇప్పుడు కెరూబులు చెబుతున్నారు. ఆయన వర్తమాన కాలములో ఉన్నవాడు, భూతకాలములో ఉన్నవాడు, భవిష్యత్ కాలములో ఉన్నవాడు. కాలము అనే దానికి బయట వెలుపల ఉన్నవాడు ఆయన. త్రికాలములు ఆయనకు నిత్యము, ప్రస్తుతమే. మూడు కాలాలు ఆయన ముందు ఎప్పుడు ఇంకా ఇప్పుడే జరుగుతున్నట్టు ఉంటాయి. గడిచిపోయిన కోట్ల సంవత్సరాల చరిత్ర ఆయన కళ్ళ ముందు ఇప్పుడే జరుగుతుంది. రాబోతున్న కోట్ల సంవత్సరాలు ఇప్పుడే జరుగుతున్నాయి. ప్రస్తుతం మంది ఎలాగూ ఉండనే ఉన్నాడు. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అనే దానికి ఆయనకు అదేమి అర్థము లేని మాటలు. అయిపోయింది కదా అంటే ఏంది అయిపోయిందిరా తిక్కలోడా, ఇప్పుడే నా కళ్ళ ముందు ఉంది. ఆదాము హవ్వలు ఏదెను తోటలో ఆజ్ఞ ఉల్లంఘించడం, పండు తినడం, ఆ పాము వచ్చి హవ్వతో మాట్లాడడం, అదంతా ఆయన కళ్ళ ముందు ఇప్పుడే నడుస్తుంది. పాత ఆకాశం భూమి గతించిపోయి కొత్త ఆకాశం పుట్టడం ఇప్పుడే జరుగుతుంది. నిన్న ఇవాళ రేపు అనేవి మనకున్నవి కానీ యేసయ్యకు లేవు. ఆయన గడిచిపోయిన కాలం మందు కూడా ఉన్నాడు గనుక తర్వాత మానవ ఇతిహాసములో, మానవ చరిత్రలో అవసరాన్ని బట్టి కొన్ని హంగులు, కొన్ని సౌకర్యాలు దేవుడు చేశాడు. కానీ ఇవేవి లేకపోయినా, ధర్మశాస్త్రము లేకముందు ధర్మశాస్త్ర ప్రదాత అయిన యేసయ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.